ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పొదిలిలో మహిళలపై దాడి దృశ్యాలను మీడియా ముందు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడా లేని విధంగా వైసీపీ నాయకులు మహిళలని కూడా చూడకుండా వాళ్లపై రాళ్ల దాడి చేశారని, ఇప్పుడు పోలీస్ శాఖ వారు అరెస్టులు చేస్తుంటే వైసీపీ నాయకులు గగ్గోలు పెడుతున్నారని, అప్పటి వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రమంతా తెలుగుదేశం నాయకులను కార్యకర్తలను అరెస్టు చేశారని, చివరకు ప్రజా సమస్యల మీద తాను నిరసనలు ధర్నాలు చేస్తుంటే తనపై 17 కేసులు పెట్టారని అన్నారు. చివరకు తల్లికి వందనం పథకం మీద కూడా వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని, అప్పటి వైసీపీ అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులున్నా అమ్మఒడి పథకం అమలు చేస్తామని ప్రజలకు మాట ఇచ్చి చివరకు మడం తిప్పి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే అమ్మఒడి పథకం అమలు చేసి 43 లక్షల మందికి అమ్మఒడి ఇస్తే, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా అందరికీ తల్లికి వందనం పథకం ఇచ్చి 67 లక్షలకు పైగా విద్యార్థులకు తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నామని ఇప్పటికైనా నిజం గ్రహించాలని అన్నారు. అప్పటి వైసీపీ నాయకులు అధికారంలోకి వస్తే పెన్షన్లు 2000 రూపాయల నుంచి 3000 రూపాయలకు పెంచుతామని ప్రజలకు మాట ఇచ్చి చివరకు సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచారని, ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధుల పెన్షన్లు ఒకేసారి 4000 రూపాయలకు పెంచామని, వికలాంగులకు వైసీపీ ప్రభుత్వం 3000 రూపాయలు పెన్షన్ ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని 6000 రూపాయలు పెంచామని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వం మత్స్యకారులకు 10,000 రూపాయలు ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని 20,000 రూపాయలకు పెంచిందని, అర్చకులకు వైసీపీ ప్రభుత్వం 10,000 రూపాయలు ఇచ్చారని, ఇప్పటి తెలుగుదేశం 15,000 రూపాయలు ఇస్తున్నామని, ఇమాం మౌజన్లకు వైసీపీ వారు 10,000 రూపాయలు ఇచ్చారని, మేము 15,000 రూపాయలు ఇస్తున్నామని, బీసీలకు మీరు ఒక్క రూపాయి ఇవ్వలేదని, మేము ఈ సంవత్సరం 1000 కోట్ల రూపాయలు ఇచ్చామని, ఎస్సీలకు మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, మేము 340 కోట్ల రూపాయలు ఇచ్చామని, పొదుపు సంఘాలకు మీరు ఒక్క రూపాయి విధిల్చలేదని, ఈ సంవత్సరం 1840 కోట్ల రూపాయలు ఇచ్చామని, సిలిండర్లకు మీరు ఏమీ ఇవ్వలేదని, సిలిండర్లకు సంవత్సరానికి 1800 కోట్ల రూపాయలు ఇస్తున్నామని, అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే భోజనం టిఫిన్లు అందిస్తున్నామని గుర్తు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉంటుందని ఇప్పటికైనా వైసీపీ నేతలు గ్రహించాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం నియోజకవర్గ ప్రజానికానికి మరియు పార్టీ నాయకత్వానికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీడియా సోదరులకందరికీ కూడా మా నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న జరిగినటువంటి అంటే ఇటీవల జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ర్యాలీ కార్యక్రమంలో మహిళలపై అనుచితంగా ప్రవర్తించి రాళ్లు వేయటం జరిగింది. మహిళలను చూడకుండా నిర్దాక్షిణ్యంగా రాళ్ళు చెప్పులు వాళ్ళ మీద వేశారు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా వారి యొక్క నిరసనలు తెలియజేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని నిరసనలు తెలియజేయకూడదని, ఇలాంటి ఇంకొకళ్ళు వస్తున్నారని నిరసన తెలియజేయకూడదని ఉండదు. ఎవరు వచ్చినా కూడా ఎక్కడెక్కడ వారి మనోభావాలు దెబ్బతింటాయో దెబ్బతిన్నప్పుడు వారి నిరసన కానీ ఇంకో రకమైన పద్ధతిలో కానీ వాళ్ళ యొక్క మనోభావాలు వ్యక్తపరచుకునేటువంటి స్వాతంత్రం మనకు ఈ భారతదేశంలో మనకు రాజ్యాంగం కల్పించింది. కానీ రాజ్యాంగం యొక్క హక్కులు పూర్తిగా తెలియనటువంటి మూర్ఖులు కొందరు ఉన్నారు. వాళ్ళు ఈ రాళ్ళు కావాలని చేశారు, ఎందుకు పెట్టారు, ఎందుకు మహిళల్ని ఇది చేశారు అని మాట్లాడారు. మహిళల్ని వేషాలంటే ఊరుకుంటారా? మహిళల్ని వేషాలు అని అంటే ఊరుకుంటారా? మరి ఎప్పుడన్నా లాస్ట్ 5 సంవత్సరాల్లో ఒక్కసారైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, ఇతర పార్టీల వాళ్ళు కానీ ఎక్కడన్నా ఒక్కసాట ఒక రాంగ్ వర్డ్ తూలినటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు ప్రభుత్వం మారినా కూడా మీకు అహంకారం దగ్గర, మీకు ఛానల్ ఉంది, ఒక ఇది ఉందని చెప్పి, పేపర్ ఉందని చెప్పి అహంకారంతో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడించారు. వాడు అమరావతిలో భూములు ఇచ్చిన రైతుల్ని రైతుల భార్యలు వేసేలా, మన భార్యలు అంటే మమ్మల్ని కూడా, అంటే మన భార్యలు కూడా అన్నట్టే కదా. మనం రైతు కుటుంబం, రైతులు అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 1,50,00,000 మంది రైతు కుటుంబాలుంటే ఈ 1,50,00,000 మంది రైతులందరూ కూడా భార్యలందరూ వేసారా? మరి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు మాట్లాడిన దానికి మహిళలు ఆక్రోశం తట్టుకోలేక నిరసన తెలియజేస్తున్నారు. మిమ్మల్ని వచ్చి రాళ్ళు వేసి చెప్పులు వేసి బండికి అడ్డం పట్టుకొని అడ్డం కూర్చొని మేము పోనీయము, మాకు క్షమాపణ చెప్పాలా, లేదంటే మమ్మల్ని దిగొచ్చి మాకు సారీ చెప్పాలా అని డిమాండ్ చేసింది. ఏమన్నా అలా ఏం చేయలేదే. అమాయకులు దాడి చేస్తే ఎదురు దాడి చేయటానికి శక్తి లేనటువంటి మహిళల మీద మీరు రాళ్ళు వేస్తారా? రాళ్ళు వేసింది కాకుండా మళ్ళా మేము రాళ్ళు వేసినామని మా మీద నిందలేస్తారా? ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి. కాన్వాయ్లో కాన్వాయ్లో ఎవరు పోతున్నారు? పోయేది కాన్వాయ్లో వైఎస్ఆర్లు పోతారా, టీడీపీ వాళ్ళు పోతారా, ఇతర పార్టీల వాళ్ళు పోతారా? ఈ కాన్వాయ్లో ఎవరు పోతారండి? జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో వాళ్ళ మనుషులు పోతారు. వాళ్ళ మనుషులు పోయి రాయేసి వాడు దొంగతనాన్ని దాక్కోవడానికి వెళ్ళిపోతా ఉంటే మీరందరూ చూస్తే ఎందుకు ఊరుకున్నారు? ఆ రాయేసిన పట్టుకొని వచ్చి అబ్బాయి ఎందుకు రా చేసిన తప్పురా అని చెప్పి నిందించవచ్చు కదా, వాడిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పచ్చు కదా. ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే చేయించాడు, ఎమ్మెల్యే రాత్రి అంతా జాగారం చేశాడు. ఇయ్యా కడుపుకు అన్నం తినరా గడ్డి తినరా అని అడుగుతా ఉన్నా. ఎవడరా నన్ను చూసింది మీరు? నైట్ 2 గంటలప్పుడు నేను పొదిల్లో ఉన్నాను, ఎవరు పలికిస్తారా మీరు? నేను నైట్ 2 గంటలప్పుడు ఏ ఊర్లో ఉన్నా? నేను పొదిల్లో ప్రోగ్రాం ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ అయినటువంటి విజయవాడ వెళ్ళాను. తెల్లవారులు రాత్రి 2 వరకు విజయవాడలో ఉన్నాను మా మంత్రుల సమక్షంలో. మా మంత్రులైనటువంటి రవి గారు, అనగాని సత్యప్రసాద్ గారు, స్వామి గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలము అందరం కలిసి అక్కడ ఉన్నాం. 1 గంట వరకు వాళ్ళ దగ్గర ఉన్నాను. 1 గంట నుంచి బయలుదేరి మార్కాపురం వచ్చాను. 4:30 మార్కాపురం వచ్చి పడుకున్నాను. నేను నైట్ పొదిల్లో తిరిగానా? మీ మాదిరి నేను వీధి కుక్కలా తిరుగుతా అనుకున్నారా? పొదిలో తిరగాల్సిన అవసరం ఏంటి? తిరిగి నేను రెచ్చగొట్టాల్సిన అవసరం ఏంటి? ఈ సంస్కృతి ఈరోజు మళ్ళా ఏంటి? రాళ్ళు వేసిన కేసులు పెడితే మళ్ళా మీరు కేసులు పెట్టిస్తున్నారు, మీరు అటాటి వాళ్ళు ఇటాటి వాళ్ళు మాట్లాడారు. మీరు చేసింది ఏంది? మీరు కేసులు పెట్టలేదు మా మీద. 17 కేసులు పెట్టించింది నా మీద. నేను మర్డర్లు చేసిందా, మానభంగాలు చేపించిందా, ఇంకోటి చేసిందా, ఏమైనా చేపించిందా? 17 కేసులు నా మీద ఎందుకు చేపించారు? అది నేను ధర్నాలు చేసినా కూడా నా మీద ధర్నా చేసినా చేయకపోయినా నిరసన చేసినా కేసులు పెట్టారు. మీరు ఒక్క కేసుకే ఉలిక్కి పడితే 5 సంవత్సరాల పాటు మమ్మల్ని జైలు చుట్టూ మా కార్యకర్తలని నాయకుల్ని తిప్పుతేనే మరి మీకు ఆ రోజు పాపం అనిపించలేదా? మీకు ఆ రోజు న్యాయం అనిపించలేదా?
మీకు ఆ రోజు గుర్తు రాలేదా? అరే రేపు భవిష్యత్తులో మళ్ళా ఆ గవర్నమెంట్ వస్తే మాకు కూడా ఇదే రకంగా ఉంటది ట్రీట్మెంట్ అని అనిపించలేదా? తప్పు చేస్తే నువ్వు తప్పు చేసినావు, తెలుగింటి ఆడపడుచుల మీద రాళ్ళేసినావు. తెలుగింటి ఆడపడుచులంటే అగౌరవం ఉంది కాబట్టి, గౌరవం లేదు కాబట్టి మీరు రాళ్ళు వేయించారు, చెప్పులు ఇచ్చారు. ఎలక్షన్ అప్పుడు చెప్పింది ఏందయ్యా? ఇంతమంది ఇంట్లో ఎంతమంది అంటే అంతమందికి ఇస్తానని మాట మర్చిపోయినావా? మర్చిపోయినరా మీరు? తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత ఇచ్చారయ్యా మీరు? 15,000 కాడికి ఇచ్చారు, 1500 కాడికి ఇచ్చారు, 15,000. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఆ కుటుంబానికి ఒకళ్ళకి ఇచ్చింది. ఈ రోజు నేను ఆ కుటుంబంలో 5 మంది ఉంటే 5 మందికి వేయించా. మా చంద్రబాబు గారు, మా లోకేష్ బాబు గారు ఎంతమంది చదువుకునే వాళ్ళంటే అంతమందికి న్యాయం చేశారు. ఒక ఇంట్లో 15 5 75,000 రూపాయలు ఈరోజు ఒక ఇంట్లో పడ్డాయి, ఒక అకౌంట్లో జమ అయినాయి. సారీ, 13 5 65,000. ఇంకొక ఇంట్లో ముగ్గురుంటే 39,000 జమ అయినాయి. మాట తప్పలే, మేము మడమ తిప్పలే, మాట మీద నిలబడ్డాం. 43 లక్షలు మీరు ఇచ్చారు, 67,50,000 మందికి మేము ఇస్తా ఉన్నాం, ఇంకా ఇస్తాం. ఎవడైనా రాలేదు పోలేదు అని అంటే ఎక్కడైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేపించుకొని ఇస్తామని, ఇంకా ఇస్తామని చెప్తా ఉన్నాం. మత్స్యకార కుటుంబాలకి మీరు 10,000 ఇచ్చారు, మేము 20,000 ఇస్తాం. వృద్ధాప్య పెన్షన్ తొలి సంవత్సరం ఎంత ఇచ్చావయ్యా? 2,250 ఇచ్చావు, 4,000 ఇచ్చాం. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి జూన్ 1వ తారీఖు, జూలై 1వ తారీఖున 3 నెలలకు కలిపి 3 4 12,000 ప్లస్ 4 16,000 కలిపి ఇచ్చాం. అది మా నిజాయితీ. నువ్వు సంవత్సర సంవత్సరానికి మీరు ఇచ్చింది 250, 250, 250. పాపం పెద్ద ఆయన పేరు పెట్టినా అన్నావు, రాజశేఖర రెడ్డి గారి పేరు. మా తండ్రి గారి జన్మదినం రోజు ఇస్తామన్నారు. ఆ పాపం ఆయన కూడా సిగ్గుతో తలదించుకున్నాడు మీరు చేసినటువంటి పనికి. ఆయన కూడా నా బర్త్డే అని చెప్పి ఆ బర్త్డేని కూడా కించపరిచారే, నా మీద ఇంత వీళ్ళకి ఇంత విలువ ఉందా, నా మీద వీళ్ళకున్న ప్రేమ ఇదే అని ఆయన కూడా పాపం ఆయన ఆత్మ ఘోషించింది.
మేము 4000 పెన్షన్ ఇచ్చాం. అలాగే దివ్యాంగులకు నువ్వెంత ఇచ్చావు? 3000 ఇచ్చావు. మేము 6000 ఇస్తా ఉన్నాం. అర్చకులకు 10,000 ఇచ్చారు, మేము 15,000 ఇస్తా ఉన్నాం. ఇమాం మౌజాలకు 10,000 ఇచ్చారు, మేము 15,000 ఇస్తా ఉన్నాం. అలాగే నాయి బ్రాహ్మణులకు 15,000 ఇచ్చారు, మేము 25,000 ఇచ్చాం. ఉచిత గ్యాస్ సిలిండర్లు మీరు 0, మేము 1700 ఇస్తా ఉన్నాం. అన్నా క్యాంటీన్లు 0, మేము 130 రూపాయలు ఒక భోజనాన్ని ఖర్చు పెడతా ఉన్నాం. బీసీలకు 0, మేము 1000 కోట్లు ఇచ్చాం. అలాగే ఎస్టీలకు మీరు 0, మేము 340 కోట్లు ఇచ్చాం. మహిళలకు స్వయం ఉపాధికి మీరు 0, మేము 1876 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఖర్చు పెట్టాం. ఇది మా నిజాయితీ, ఇది మా నిబద్ధత. మీరు మమ్మల్ని తోలనాడాలనో, మా మీద బురద చల్లాలనో, మా వంకలు ఏడ దొరికితే ఎతకాలనో మీరు శత విధాల ప్రయత్నం చేసినా ఎక్కడా మా దొరకవు, ఎక్కడా మా తప్పులు మీరు పట్టలేరు. మేము చంద్రబాబు నాయుడు గారి సంరక్షణలో పెరుగుతా ఉన్నాం. ఆయన సంరక్షణలో పెరిగాం. మాకు తప్పులు చేయటం అనేది ఆయన నేర్పలేదు, ఆయన మాకు చెప్పలేదు. మా వంతుగా మేము ప్రజలకు మేలు చేసుకుంటూనే పోతా ఉన్నాం. మేము తెలుగింటి ఆడపడుచులంటే గౌరవం ఉంది కాబట్టి ఈరోజు 67 లక్షల మంది విద్యార్థులకు, చదువుకునే వాళ్ళకు, ఆ తల్లిదండ్రులకి 8,757 కోట్ల రూపాయల డబ్బులు వాళ్ళ అకౌంట్లలో వేశారు. సంవత్సరం లోపు, కరెక్ట్గా సంవత్సరం లోపు వాళ్ళకి సంవత్సరానికి వాళ్ళకి డబ్బులు వేశారు. మేమేమి పొగాకు మీద మాట్లాడారు మీరు, మీరున్నప్పుడు ఎక్కువ ధరలు ఇప్పించారు, మేమున్నప్పుడు తక్కువ ధరలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు అని. మీరున్నప్పుడు పండింది ఎంతయా? మీరున్నప్పుడు పండింది ఎంత? మీరున్నప్పుడు 11 మిలియన్లు పండితే 8 మిలియన్లు 8 మిలియన్లు ఆ రోజు 8.5 మిలియన్లు పండితే దాన్ని టైం బాగుంది, రైతుల అదృష్టం బాగుంది, రేట్ వచ్చింది, రేటు కొనుక్కున్నారు. ఈరోజు రైతులు 18 మిలియన్లు పండింది, రైతులకు ఎక్సెస్ వచ్చింది పంట, కాకపోతే చెడిపోయింది. ఆ రేటు రాలేదు, ఈ రేటు రాలేదు, ఆ రేటు రాలేదు, మేము ఉన్నప్పుడు బాగున్నాయి, మీరు ఉన్నప్పుడు బాగాలేదు అని మాట్లాడతారు. ఈరోజు 11 మిలియన్ టార్గెట్ ఇచ్చింది. అటువంటిది రైతులకు పంట బాగా వచ్చి 18 మిలియన్లు పండింది. కాకపోతే వాతావరణ కలుషితాల వల్ల గ్రేడ్ రాలేదు, లో గ్రేడ్లు వచ్చినాయి, ఇంకో రకమైన క్వాలిటీలు వచ్చినాయి.
దాన్ని మీరేదో గొప్పగా రైతులు వచ్చారు, రాళ్ళేసిపోవడానికి తప్పితే ఏమైనా చేశారా? మీరు రాళ్ళేసిపోవడానికి తప్పితే, ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళని కించపరచడానికి తప్పితే మీరు దేనికి వచ్చినట్టు, ఏం ఉద్ధరించినట్టు? ఒక్క బ్యారెల్ ఎక్కువ అమ్మించిండ్రా? ఒక్క రూపాయి ఎక్కువ కొనిచ్చిండ్రా? ఏం న్యాయం జరిగింది మా రైతులకి? మా మార్కాపురం నియోజకవర్గ రైతాంగానికి కానీ, ఈ పశ్చిమ ప్రాంత రైతాంగానికి కానీ, లేదు ఈ జిల్లాలో ఉన్న పొగాకు రైతాంగానికి కానీ ఒక్క రూపాయ మీ వల్ల ఆదాయం పెరిగిందా? ఎక్కడ పెరిగిందో మీరు చెప్పాలి. మీరు కేవలం మీ బల ప్రదర్శన, మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మేము ఫుల్ జనాలు దూరగలుగుతాం, మేమేం చెప్తే నడవాల్సిందే అని మీ పందాలో ఉన్నారు. ఎవరైనా గిట్టుబాటు ధర ఇప్పించాలన్నప్పుడు రైతులతో మాట్లాడాలి. ఒక రైతుతో మాట్లాడారా? రైతుకి ఎందుకయ్యా నష్టం వచ్చింది, ఏం జరిగింది, అసలు ఏంటి ప్రాబ్లం అడిగి ఒక రైతుని అడిగారా ఎక్కడన్నా మీరు? అవన్నీ మనం ఎక్కకూడదు, పొరపాటున.